Hi friends, welcome to my channel. గతంలో అయితే పెళ్ళిళ్ళు 5 రోజులు జరిగేవి. ఇప్పుడు మాత్రం అది ఒక రోజు లేదా 2 రోజులు జరుగుతున్నాయి. కానీ పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసిన డెకరేషన్లు, విందులు, వినోదాలు ఒక రేంజ్లో వెళ్ళిపోయాయి. మోస్తార పెళ్లి విందులో ఏకంగా 20 నుంచి 30 రకాల వంటకాలు పెట్టి అబ్బో విందు అదిరిపోయింది అనిపించుకునే పరిస్థితి. ప్రపంచ కుబేరుల్లో ఒకటైన ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళంటే ఏమనుకుంటున్నారు? అతిథుల కోసం వారు ఇచ్చే డిన్నర్ ఎలా ఉంటుంది అన్న అంశం ఇప్పుడు ఆసక్తి రేకెత్తిస్తుంది. ఇంతకీ డిన్నర్కి ఏ వంటకాలు పెడుతున్నారండోయ్? భారతదేశం నలుమూలల నుంచి రకరకాల వ్యాపారాల ద్వారా వచ్చే సంపద ఎంత సంపద వస్తుంది అని లెక్క చేసుకునే అంత తీరిక ఉండని ఓ మహా వ్యాపారవేత్త అంబానీ. అంబానీ ఇంట జరిగే పెళ్లి ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టంగా పరిగణించే వివాహం. అలాంటి వివాహం ఆషామాషీగా ముగించడం సాధ్యమైన పనేనా? అందుకే పెళ్లి ఏర్పాట్లు అడుగడుగునా అంబానీ మార్కు కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా వ్యాపార దిగ్గజాలతో పాటు పెద్ద పెద్ద సెలబ్రిటీలు హాజరవుతున్న నేపథ్యంలో పెళ్లి జరిగే జామ్నగర్లో 5 స్టార్ హోటల్ లేకపోవడం, వాటిని మించిన రీతిలో ప్రత్యేకంగా వాటిని మించిన రీతిలో 7 స్టార్ హోటల్ నిర్మించేస్తున్నారు. అతిథులు ఉండేది కేవలం కొన్ని గంటలే అయినా వారి విడిది కోసం ఏకంగా వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రత్యేక వసతి భవనం నిర్మించేశారు. వసతుల సంగతి అలా ఉంటే ఇక విందు గురించి మాట్లాడుకోవాలంటే మాటలే చాలవు. ఈ విందు కోసం ఎన్ని రకాల వంటకాలు సిద్ధం చేస్తున్నారో తెలుసా? అన్నట్టు ఇది పెళ్లి కాదండోయ్, ప్రీ వెడ్డింగ్ వేడుక మాత్రమే. ఆనంద్ అంబానీలకి రాధికకు అసలు పెళ్లి జూలైలో. మార్చి 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు ముందస్తు పెళ్లి వేడుకలు మాత్రమే జరుగుతున్నాయి. ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రముఖులు సుమారు ఓ 1000 మందికి పైగా హాజరవుతున్నారు. వీరందరికీ పెట్టే విందు కోసం 100 కాదు, 200 కాదు, ఏకంగా 2500 రకాల వంటకాల మెనూని సిద్ధం చేశారు. వీటిని మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన 21 మంది పేరు పొందిన షెఫ్లు తయారు చేస్తారు. భారతీయ వంటకాలతో పాటు జపనీస్, మెక్సికన్, థాయ్, ప్యారిస్లకు చెందిన పలు వంటకాలు ఈ షెఫ్ల ఆధ్వర్యంలో తయారు అయినాయి. వేడుకలు జరిగే 3 రోజులు బ్రేక్ఫాస్ట్ టైంలో 75 రకాల, లంచ్ కోసం 225 వెరైటీలు, డిన్నర్కి 275 రుచులు ప్రధానంగా ఉంటాయి. అర్ధరాత్రి 12 నుంచి 4 దాకా 85 రకాల వంటకాలు మెనూలో ఉన్నాయి. వీటితో పాటుగా మరో 1500 రకాల వంటకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you.